Welcome to DevMedia. వెన్నుచూపని వీరులకు కొరతలేని దేశం భారత్. అందుకే ఇవాళ భారత్ సైనికులను చూసి మన శత్రువులు పాయింట్లు తడుపుకుంటున్నారండి. ఆ క్రమంలోని పాకిస్తాన్ సెనేటర్ పాల్వాషా ఖాన్, అలాగే కెనడా అమెరికా మధ్య ఖలిస్తాన్ ఉద్యమం అనే కలరింగ్ ఇస్తూ పూట గడుపుకునే ఒక తీవ్రవాది గురుపత్వంత్ సింగ్ పన్ను, వీళ్ళిద్దరు కూడా భారతీయ సిక్కు సైనికులను ఉద్దేశించి వాళ్ళ ఆత్మస్థైర్యాన్ని దెబ్బకొట్టే విధంగా వీళ్ళు మాట్లాడుతున్నారు. పాల్వాషా ఖాన్ అంటారు, గురునానక్ గారి జన్మస్థలమైన పంజాబ్ సింధు రాష్ట్రాలపైన భారతీయ సిక్కు సోదరులైన సైనికులు దాడి చెయ్యరు, ఎందుకంటే వారిపైన మాకు ఆ నమ్మకం ఉంది అని చెప్పి మాట్లాడారు. అలాగే ఇవాళ గురుపత్వంత్ సింగ్ పన్ను ఆయన ఏకంగా పాకిస్తాన్ పైన సిక్కు సైనికులు దాడి చెయ్యొద్దు, ఎందుకంటే అవి మన పవిత్ర స్థలాలు అని చెప్పి వీళ్ళని మతాన్ని, మత గురువును అడ్డు పెట్టుకొని మానసికంగా దెబ్బతీసే ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ఈ ప్రయత్నం వెనకాలనే వాళ్ళ మానసిక స్థితి ఏంటో మనకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఏంటా స్థితి అనంటే, వీరోచిత పోరాటానికి సంసిద్ధంగా ఉన్న భారతీయ సైన్యాన్ని అలాగే సిక్కు సోదరులను చూసి వాళ్లకు వెన్నులో వణుకు పుడుతోంది. అందుకే ఇలాంటి ప్రగల్భాలు పలుకుతూ, ఇలాంటి దుయ్యబట్టే మాటలు మాట్లాడుతూ వాళ్ళు పూట గడుపుకుంటున్నారు. కాబట్టి వీరోచిత పోరాటానికి సర్వం సిద్ధంగా ఉన్నారు నా భారతీయ సోదరులు. అందుకే వాళ్లకు వెన్నులో వణుకు పుడుతోంది కాబట్టి ఈ ప్రయత్నాలు చేస్తున్నారు. మరి దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో తెలియచేయండి. కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. Thank you. Please.